అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి పదకొండో పీఆర్సీ బకాయిల చెల్లింపుల తక్షణ విడుదలపై సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పీఆర్సీ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. కార్మిక వర్గంపై దాడులు చేస్తూ కార్మిక హక్కుల చట్టాలను నిర్వీర్యం చేస్తున్న కేంద్ర ప్రభుత్వంపై పోరాటాలకు సిద్ధం కావాలని ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఓబులేసు పిలుపునిచ్చారు. హార్స్లీ హిల్స్లో రెండు రోజుల పాటు జరగనున్న ఏఐ యూటీ టీయూసీ అనుబంధ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్స్ వర్క్షాప్ను బుధవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఓబులేసు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వివిధ రకాలుగా పన్నులు పెంచి కార్పొరేట్ కంపెనీలకు లాభం చేకూరుస్తుందని ఆరోపించారు. వికసిత భారత్కు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ తోడ్పడుతుందని ముందుగానే ప్రకటించిన బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గాలను వర్గాలకు తీవ్ర నిరాశను మిగిల్చిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రాజధాని అమరావతి నిర్మాణానికి పదిహేను వేలు నేరుగా బడ్జెట్లో కేటాయిస్తామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పకపోవడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయడమేనన్నారు. పీఆర్సీ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, మున్సిపల్ కార్మికులకు సమ్మె కాలంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేశారు. సో ఈ విధంగా పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీ బకాయిలను అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే కోరుతున్నారు.